ఉంటుంది ఇల్లది? ఒకటి రాష్ట్రానికి సంబంధించి ఏం రాయలేక సొంతూళ్ళకి ఎట్లాగో ప్రజలు పోతారు. సంక్రాంతి పండుగ ఏమన్నా రాసిల్లా ఏంది? హైదరాబాద్ విజయవాడ మధ్య పారిశ్రామిక కారిడార్ కొత్తగా ఏర్పాటు ప్రతిపాదనకు ఆమోదం తెలపండి. హైదరాబాద్ నాగపూర్ కారిడార్కు అనుమతులు ఇవ్వండి. ఫార్మాసిటీ కోసం కొత్త ప్రతిపాదనలు పంపేందుకు అంగీకరించండి. వరంగల్ టెక్స్టైల్ పార్కు గ్రీన్ఫీల్డ్ హోదా కల్పించండి. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ను cmrevanthreddy విజ్ఞప్తి. ఖర్గే రాహుల్తో రేవంత్ భేటీ. ఎమ్మెల్సీ అభ్యర్థులపై చర్చ. రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి సంక్రాంతి శుభాకాంక్షలు. ఢిల్లీలో కేంద్ర మంత్రికి పీయూష్ గోయల్కు పుష్పగుచ్చం అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇదే కేటీఆర్ పోయి ఇదే కేసీఆర్ గనక కలిస్తే పుండకోరు ముచ్చట్లు. ఇగో చూడుర్రి, బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ ఒకటి. ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క హక్కులు అది తెలంగాణ ప్రాంతం కోసం, తెలంగాణ ప్రజల కోసం ఖచ్చితంగా కూడా వాళ్ళు చేయాల్సిన విధి విధానాలు. కేంద్ర మంత్రులను కలవాలి, ప్రధానిని కలవాలి, మన రాష్ట్ర సమస్యలను విజ్ఞప్తి చేయాలి, అక్కడి నుంచి మన నిధులు తెచ్చుకోవాలి, మనకు రావాల్సిన పర్మిషన్స్ అన్ని విధాలుగా కూడా తెచ్చుకోవాలి. గతంలో కూడా కేసీఆర్ కేటీఆర్ ఇదే చేసిండు. సో తప్పుడు ప్రచారాలన్నీ ఇప్పుడు తేటతెల్లం అయిపోయినాయి. ఓకేనా? ఇక దీని గురించి చెప్తా.